అరుణ గారు పెట్టారు. జై బాబా అండి. అక్కడి నుండి చదువుతున్నాను. జై బాబాకి జై. ముంబై వచ్చాక బాబా ఎక్కడ ఉంటున్నారో అన్న విషయాన్ని సరోష్ కే ఇరానీ సోదరి ఇంట్లో అస్ అస్పండియార్ తెలుసుకున్నాడు. కానీ ఎవ్వరినీ మంజిల్లోనికి అనుమతించనని సరోష్ సోదరి అస్పండియర్ హెచ్చరించింది. ఏది ఏమైనా బాబాను దర్శించాలన్న దృఢ నిశ్చయంతో ఉన్న అస్పండియర్ మంజిల్కి బయలుదేరాడు. అస్పండియర్ తండ్రి మాసాజీ ఆ సమయంలో మంజిల్ బయట కాపలా ఉన్నాడు. అయితే మంజిల్ నియమ నిబంధనలు అనుసరించి బాబా అనుమతి లేకుండా ఎవ్వరితోనూ మాట్లాడకూడదు. కాబట్టి మాసాజీ కొడుకును చూసి కూడా మాట్లాడలేదు. కొడుకును చూసి ముఖం త్రిప్పుకొని లోనికి పోయి అస్పండియర్ వచ్చాడని బాబాతో చెప్పాడు. కొద్దిసేపు అయ్యాక బాబా అతడిని లోపలికి పిలిచారు. కొంతసేపు అతనితో మాట్లాడారు అస్పండియర్తో. ఆ సమయంలో సరోషు, ఫరేదూను తదితరులందరూ అక్కడే ఉన్నారు. వారందరికీ అస్పండియర్ బాగా తెలుసు. అయినా కూడా వారందరూ ఏమీ పలకరించలేదు. ముఖం చాటేశారు కూడా. అస్పండియర్ బాబాకు పాదాభివందనం చేశాడు. బాబా అతన్ని ఆలింగనం చేసుకున్నాడు. ఆ తర్వాత నీ ఉద్దేశం ఏమిటని ప్రశ్నించారు. నాకు మీతో ఉండాలని ఉంది అని అస్పండియర్ సమాధానమిచ్చాడు. నీవు ఇక్కడ ఉండదలిస్తే తిరిగి మంజిల్ నుండి బయటికి వెళ్ళడం కుదరదని బాబా అతడిని హెచ్చరించారు. అది ఇక్కడ ఉంటే ఇంక బయటికి వెళ్ళడానికి అవ్వదు అని. నా యజమాని కోసం కొన్ని కొనుగోళ్లు చెయ్యాలని అస్పండియర్ చెప్పాడు. అలాగే నేను నా దుస్తులు ఏమీ తెచ్చుకోలేదని బాబాతో తిరిగి చెప్పాడు. వ్యాపారం కోసం తెచ్చిన డబ్బుని నీ పనివాడికి ఇచ్చి పంపు. ఆ తర్వాత అతన్ని నీ దుస్తులు ఇక్కడికి పంపమని కూడా చెప్పు అని అన్నారు అని బాబా అన్నారు. అస్పండియార్ అలాగే చేశాడు. ఎంతటి అదృష్టమో కదా, వచ్చింది ఏదో కొనుగోళ్లు చేద్దామని ముంబైకి వస్తే తనను తానే అమ్ముకున్నాడు. ఆనాటి నుండి బాబాతో పాటు మంజిల్లోనే ఉంటూనే తన మేనమామ పచారీ దుకాణంలో అస్పండియర్ ఉద్యోగం చేస్తూ ఉండేవాడు. భిన్న దృక్పథాలు, మతాలు, కులాలు, స్వభావాలు, నమ్మకాలు, వయస్సుల వారు అందరూ మంజిల్ ఈ మేములో ఒకే చోట మెహరుని కనుసన్నలలో ఐకమత్యంగా, స్నేహపూర్వకంగా ఉండేవారు. ప్రతి ఒక్కరూ తమకు కేటాయించిన విధులను క్రమశిక్షణతో, నేర్పుతో నిర్వహించడం నేర్చుకున్నారు. బాబా నిబంధన తెలియని అస్పండియార్కి వీరి ప్రవర్తన వింతగా కనిపించేది. బెయిలీ వారి దినచర్య గురించి తన డైరీలో ఇలా రాశాడు.
ఉదయము పలహారం ముగించిన తర్వాత అందరూ భవనం బయట ఆవరణలో ఆటలాడడానికి, శారీరక వ్యాయామం చేయడానికి హాజరు కావాలి. సరిగ్గా ఒక గంట పూర్తయ్యాక ఖచ్చితంగా ఏడున్నరకి ప్రతి ఒక్కరూ బాబాని విడివిడిగా కలిసి ఆ రోజుకు ఆయన ఆజ్ఞలను తీసుకోవాలి ఏడున్నరకి. లేక లేక వారి ఫిర్యా వారికి ఫిర్యాదులు ఏమైనా ఉంటే బాబాకి విన్నవించుకోవచ్చు. బాబా వాటిని పరిష్కరించేవారు. బాబాతో సమావేశం ముగిసాక ప్రతి ఒక్కరూ వారి వారి మత విశ్వాసాన్ని అనుసరించి ప్రార్థనా స్థలానికి వెళ్ళాలి. అంటే జొరాస్ట్రియన్లు అగ్ని దేవాలయానికి, మహమ్మదీయులు మసీదుకు, క్రైస్తవులు చర్చుకు, హిందువుల దేవాలయాలకి హిందువులు దేవాలయాలకి వెళ్ళాలి. ప్రార్థనా మందిరంలో కొంతసేపు ఉండి అక్కడి వాతావరణాన్ని ఆస్వాదించిన తర్వాత మండలి వారంతా ఎనిమిది గంటల ముప్పై నిమిషాల కల్లా మంజిల్ ఈ మీముకు తిరిగి రావాలి. తరువాత ప్రతి ఒక్కరూ ఆ రోజు తమకి అప్పగించబడిన పనులలో నిమగ్నం అవ్వాలి. మంజిల్లో ఉండే పనిని అప్పగించడ అప్పగించబడిన వారు కూడా వారి వారి పనుల్లో మునిగి ఉండేవారు. అది ఇప్పుడు ఇది ఈ కాలంలో అయితే ఆ గుడి దగ్గరికి, ఆ మసీదులకి వెళ్ళటానికి వచ్చడానికి గంట సమయం సరిపోతుంది ఆ ట్రాఫిక్లో ఉండి. ఆ టైంలో కాబట్టి గంటలో మనం దేవాలయాలను దర్శించుకొని వచ్చేయడానికి ఇది టైం సరిపోతుంది. అహ్మద్ అబ్బాస్, అసర్ సాహెబ్లు పగటిపూట తమ గదుల్లో గడియలు బిగించుకొని లోనికి ఎవ్వరినీ అనుమతించకుండా ఉపాసిని మహారాజ్ జీవిత చరిత్రను ఉర్దూలో రాస్తూ ఉండేవారు. వారు భోజనం వేళకు ఆటల సమయంలో మాత్రమే బయటికి వచ్చేవారు. జూలై ఇరవై ఎనిమిదిన అహ్మద్ అబ్బాస్తో ఉపాసిని జీవితం గురించి కొన్ని విషయాలు తెలుసుకోవడానికి మెహర్ బాబా సాకోరీకి స్వయంగా వెళ్ళారు. బాబా ఉపాసిని మహారాజ్ తోటి నాలుగు రోజులు పగలు రాత్రి ఏవో విషయాలు విస్తృతంగా మాట్లాడుతూ ఉంటే అహ్మద్ అబ్బాస్ సాకోరీలోని ఉపాసిని మహారాజ్, షిరిడీ సాయిబాబాల జీవిత చరిత్రల గురించి విషయ విషయ సేకరణ చేశాడు. ఈ పుస్తకం ముస్లింలకు, హిందువులకు ఎంత ముఖ్యమైనదో ఉపాసిని మహారాజుకు బాబా వివరించారు. సాకోరి నుండి తిరిగి వచ్చాక మండలిలోని ప్రతి ఒక్కని గది సక్రమంగా ఉందా లేదా అని బాబా స్వయంగా తనిఖీ చేశారు. తాను మంజిల్లో లేని సమయంలో తాను ఆదేశించిన ఆజ్ఞలను ఎవరైనా అతిక్రమించారా అని మండలి వారందరినీ ప్రశ్నించారు. అలా నియమోల్ల నియమ ఉల్లంఘన చేసిన వారి విషయంలో శిక్షాపరమైన చర్యలు కూడా తీసుకుంటారు బాబా. చెప్పినట్టుగా చేయాలి.
ఆగస్టు ఆరవ తేదీన గుస్తాద్జీ నేతృత్వంలో కొంతమంది మండలి వారిని మెహర్ బాబా సాకోరి పంపారు. వారు ఆ మర్నాడు సాకోరి చేరి మహారాజ్ హారతిలో పాల్గొన్నారు. మధ్యాహ్నం భోజనం అయ్యాక ఉపాసనికి తమ భక్తి గౌరవాన్ని తెలియజేయడానికి మహారాజ్ కుటీరానికి వెళ్ళారు. మహారాజ్ భగవంతుని సాక్షాత్కారం గురించి చెప్పారు. దివ్యానందము, సద్గురువుల పట్ల విధేయతల గురించి కూడా వివరించారు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా, ఎటువంటి కష్టాలు ఎదురైనా మీరు మేర్వాన్ పాదాలు వదలకండి అని ఉపాసని మహారాజ్ మండలి వారిని హెచ్చరించారు. ఆ మర్నాడు ఉదయము దేవాలయం సమీపంలో వీరందరికీ మహారాజ్ స్వయంగా బ్రెడ్, టీ అందజేశారు. ఆయన ప్రతి ఒక్కరి దగ్గరికి వచ్చి వారు కడుపు నిండిందని చెప్పేదాకా అనేక సార్లు కొసరి కొసరి వడ్డించారు. భోజనం పూర్తయ్యాక మండలి వాళ్ళందరూ ఉపాసని మహారాజ్కు, దుర్గాబాయికు నమస్కారాలు చెప్పి ముంబైకి బయలుదేరారు. అది ఆది, ఘని, రంజులకు మెహర్ బాబా ముందుగానే ఇచ్చిన ఆదేశాలు ఏమంటే, వారు ఎప్పుడైతే పని లేకుండా ఉంటారో ఆ సమయంలో బాబాకు సమీపంలో ఉండే వారు ఆ విధంగా కూర్చోవాలి. బాబాకు కుడివైపున ఆది, ఘని ఎదురుగాను, రంజు ఎడం వైపు ఉండాలి. వాళ్ళకి ఏమైనా పని చెప్పిన పని తొందరగా చేసేసినా, లేకపోతే ఏ పని లేకపోయినా, ఇప్పుడు మనలాంటి వాళ్ళు జనరల్గా టీవీ చూడడము ఇంకేదైనా చేయడం చేస్తారు, కానీ వాళ్ళు మండలి సభ్యులు కాబట్టి బాబా కుడివైపున ఆది, ఘని ఎదురుగా, రంజు ఎడమ వైపు కూర్చోవాలి అని బాబా ఆదేశం అన్నమాట. ఈ విధంగా కూర్చోవడానికి ఈ ముగ్గురికి చాలా కష్టంగా ఉండేది. ఎందుకు మరి అందులో బాబా మంజిల్లో ఉన్నప్పుడు మాత్రమే కాకుండా ఆయనతో కలిసి ప్రయాణం చేసేటప్పుడు కూడా ఈ నియమాన్ని పాటించడం చాలా ఇబ్బందిగా ఉండేది. కుడివైపు ఒకళ్ళు, ఎడమవైపు ఒకళ్ళు, ఎదురుగా ఒకళ్ళు కూర్చోవాలి. మెహర్ బాబా టాయిలెట్లో ఉన్నప్పుడు కూడా బయట బాబా టాయిలెట్కు ఎడమ వైపున రంజు, కుడివైపున ఆది, ఎదురుగా ఘని నిలబడవలసిందే. అప్పుడప్పుడు బాబా అనుమతించినప్పుడు వారు స్నాన స్థానాలు మార్చుకోవచ్చు, కానీ బాబా అనుమతి లేకుండా వారు తమ స్థానాలను మార్చుకోరాదు. అప్పుడప్పుడు మరింత కష్టమైన విషయం వారికి ఎదురయ్యేది. ఉన్నట్లుండి బాబా మీ మనస్సులో ఏమనుకుంటున్నారు అని ప్రశ్నించేవారు. ఎలాంటి చెడు ఊహలు వచ్చినా వాటిని బాబాకి తెలియజేయవలసిందే. స్థానిక ప్రజలు వారానికి ఒకరోజు బాబా దర్శనం ఇస్తూ ఉండేవారు.
స్థానిక ప్రజలకు. బాబా దర్శనం కోసం వచ్చే వారిలో యవ్వనంలో ఉన్న స్త్రీలు కూడా అప్పుడప్పుడు ఉండేవారు. ఒకరోజు అందమైన యువతి బాబా దర్శనార్థం వచ్చింది. పాదాభివందనం చేసింది. బాబాకు కుడివైపున నించున్న ఆది ఆ అమ్మాయిని అందాన్ని ఆ అమ్మాయి అందాన్ని తన మనసులో అభినందించాడు. అతనిలో చెడు ఆలోచనలు వచ్చాయి. బాబా ఇంతలో ఆది కేసి చూసి, ఏం ఆలోచిస్తున్నావు అని ప్రశ్నించారు. ఉలిక్కిపడిన ఆది ఆ ఆహా ఏమీ లేదు అని బదులిచ్చాడు. బాబా చాలా రోజుల పాటు ఏమి ఆలోచిస్తున్నావు అని ఆదిని అడుగుతూనే ఉండేవారు. ఆది ఏమీ లేదు అని చెప్తూనే ఉండేవారు. ఘనీ కూడా ఇలాంటి అలా అనాలోచిత ఆలోచనలు ఏమాత్రం రాని రానివాడు కాదు. ఒకరోజు బాబా వారిద్దరినీ పక్కకి తీసుకుపోయి ఇలా చెప్పారు. నేనేమైనా మూర్ఖుడిని అనుకుంటున్నారా? నాకు మీరేమి ఆలోచిస్తున్నారో తెలియదు అని మీ భావన? నాకు అన్నీ తెలుసు. మీరు నిన్న ఏం ఆలోచించారో నాకు తెలుసు. మీరు నేడు ఏమి ఆలోచిస్తున్నారో కూడా నాకు తెలుసు. రేపు మీరు దేని గురించి ఆలోచిస్తారో కూడా నాకు తెలుసు. భూత భవిష్యత్ వర్తమానాలు నాకు తెరిచిన పుస్తకం లాంటివి అని బాబా హెచ్చరించారు. గతంలో కూడా గతంలో వారు ముఖ్యంగా బాబా సాంగత్యంలోకి రాకపూర్వం కూడా వారిద్దరి జీవితాల్లో జరిగిన కొన్ని సంఘటనల గురించి, ఆనాటి విషయాలు అన్నిటినీ, తేదీలు, ప్రదేశాలు, పరిస్థితులు అన్నిటికీ సంబంధించిన సమగ్ర సమాచారము అంతా బాబా వాళ్ళ ముందుట పెట్టి భయభ్రాంతుల్ని చేశాడు. అది మీరు ఆలోచిస్తున్నది నాకు తెలీదా ఏంటి చెప్పండి అన్నట్టుగా చెప్పారనమాట. ఆ భొగట వారికి తప్పితే మరొక వ్యక్తికి తెలిసే అవకాశమే లేదు. అలాంటి విషయాలు అన్నీ బాబా వివరించేసరికి బాబాకు ఈ విషయాలన్నీ ఎలా తెలిసాయని వారు అవక్కయ్యారు. కంటతడి పెట్టారు కూడా. నాతో అబద్ధాలు చెప్పకండి, మీరిద్దరూ కొద్ది రోజులుగా అబద్ధాలు ఆడుతున్నారు అని బాబా వారిని నిలదీశారు. అలాంటప్పుడు మమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రశ్నలు అందరి ఎదుట వెయ్యొద్దని ఆది ఉద్వేగంతో అన్నాడు. అలాంటిదేమీ కుదరదు, అన్నీ బాబా గ అని బాబా గద్మాయించారు. నాకు కావలసింది నాకు ఎప్పుడు కావాలనుకుంటే, నాకు ఎప్పుడు ఇష్టమైతే అప్పుడు అడుగుతాను. నేను నీవు కేవలం నాకు విధేయుడిగా సమాధానం ఇవ్వాలి అని అన్నారు. బాబా తరచూ వారి ఆలోచనల గురించి తరచి తరచి ప్రశ్నిస్తూ ఉండేవారు. వారు కూడా మంచి అయినా చెడు అయినా కూడా విడమరిచి ఉన్నది ఉన్నట్లు చెప్పవలసి వచ్చేది.
ఆది పగటిపూట కాలేజీకి వెళ్ళేవాడు. కాలేజీ మంజిల్ నుండి రాను పోను ఆరు మైళ్ళ దూరంలో ఉండేది. రైల్లో ప్రయాణించి ఆది కాలేజీకి వెళ్ళవలసి వచ్చేది. ఆ ప్రయాణ సమయంలో కాలేజీకి వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు వచ్చిన ఆలోచనలన్నీ ఒక పుస్తకంలో రాయవలసిందిగా బాబా ఆదేశించారు. బాబా ఆదేశించారు. అందువల్ల ఆది తన ఆలోచనల గురించి చాలా శ్రద్ధగా ఉండవలసి వచ్చేది. ఎందుకంటే బాబా తిరిగి ఆ నోట్స్ చదివితే అంతకంటే మంచి విషయాల గురించి ఆలోచనలు రావా అని తీక్షణంగా తీవ్ర పదజాలంతో చీవాట్లు పెడతారని అందరికీ తెలుసు. ఆ రకంగా కాలేజీకి వెళ్ళేటప్పుడు బాబాకి దూరంగా ఉన్న దైవంపైనే తన ఆలోచనలు అన్నీ కేంద్రీకరించవలసి వచ్చేది. ఓకే ఓకే ఒక్క నిమిషం, సారీ అండి. మంజిల్లో ఉండే సమయంలో ఇది ఇది జరిగింది. కాలేజీకి వెళ్ళేటప్పుడు బాబాకు దూరంగా ఉన్న దైవంపైనే తన ఆలోచనలన్నీ కేంద్రీకరించవలసి వచ్చేది. మంజిల్లో ఉండే సమయంలో బాబా చాలా తక్కువ ఆహారం తీసుకోవడం వల్ల లేదా ఎక్కువ రోజుల పాటు ఉపవాసం ఉండడం వల్ల చాలా సన్నగా ఉండేవారు. ఆయన చూడడానికి సన్నగా కనబడినా సింహానికి ఉన్నంత బలం తనకి ఉందని అంటూ బాబా తన బలాన్ని ఆది గ్రహించేటట్లు చేశారు. ఒక రోజున ఆది ఆదిని తనతో కుస్తీ పోటీకి రమ్మన్నారు. ఆదికి ఏం చెయ్యాలో తెలియక ఏదో చిన్నగా ఆయనతో తలబడినట్లుగా చేశాడు. అదే మళ్ళీ బాబా సన్నగా ఉన్నారు కదా అని. అలా కాదు, నీ బలమంతా పెట్టి నాతో పోటీ పడు అని బాబా ఆది ఆదిని ఆదేశించారు. బాబా చూడడానికి చాలా పేలగా బక్కపలచగా ఉన్నారు. తాను గనక గట్టి పట్టుపడితే బాబాకి ఏమైనా దెబ్బలు తగలవచ్చని ఆది భావిస్తాడు. కానీ బాబా ఆజ్ఞను విధేయతతో శిరసావహించాలి కాబట్టి కుస్తీ పోటీలో తన బలమంతా బాబాపై చూపించాడు. బాబా చెక్కు చెదరలేదు సరికదా సునాయాసంగా ఆదిని ఎత్తి పట్టుకుని నేలపై పడివేయడంతో ఆశ్చర్యం ఆది వంత అయ్యింది. మరో సందర్భంలో మండలి వారందరితో టగ్ ఆఫ్ వార్ పోటీకి సవాల్ చేసి తనకు అత్యద్భుత మానవ అతీత శక్తి ఉందని బాబా నిరూపించారు. నలభై మంది మండలి సభ్యులందరూ టగ్ ఆఫ్ వార్ పోటీలో ఒకవైపున ఉండి వారందరి బలము సమీకరించిన ఆవలి వైపున ఉన్న బాబా ఒక్కరిని ఒక్క అంగుళం కూడా కదపలేకపోయారు.
ఒక్కరు కూడా ఆ నలభై మంది కంటే బాబా బాబావే సన్నగా ఒక్కళ్ళే ఉన్నా కూడా బాబావే గెలిచారు. మెహర్ బాబా తన సద్గురువులను ఐదుగురుతో ప్రతి ఒక్కరి నుండి కొన్ని ప్రత్యేకతలు పుణికిపుచ్చుకున్నారు. హజరత్ బాబా జాన్, తాజుద్దీన్ బాబా, సాయిబాబాలు వారికి నచ్చని నచ్చని విధంగా ఎవరైనా ప్రవర్తించినా లేదా అహంకారం గట్టిగా అహంకారం ప్రదర్శించిన గట్టిగా వారిని దుర్భాషలతో తిట్టేవారు, చాచి లెంపకాయ కొట్టేవారు వాళ్ళ ముగ్గురు, హజరత్ బాబా జాను, తాజుద్దీన్ బాబా, సాయిబాబాలు. నారాయణ మహారాజు గట్టిగా అరిచినా అది చంటి పిల్లవాడి అరుపులాగే ఉండేది. నారాయణ మహారాజు జమాలీ తరహాకు చెందిన నెమ్మదస్తుడు. ఆయన ఇతరుల ఎదురుగా ఎవరిపైనైనా కోప్పడ్డం అనేది చాలా అరుదుగా ఉండేది. అలాగే ఉపాసిని మహారాజ్ ఎక్కువ భాగము గంభీరంగా ఆదరంగా ఉండేది. ఆయనది ముఖ్యంగా జలాలీ తరహాకు చెందిన వ్యక్తిత్వం. గౌరవంతో దైవత్వం నిండిన లక్షణాలను ఉపాసిని మహారాజులో ఉండేవి. అయినా తన శిష్యులను తరచూ కొడుతూ ఉండేవాడు. ఆ మాదిరి ఆయన కొట్టడం శిష్యులకు నిజంగా తమ దీవెనలు అందిస్తున్నట్లే భావించేవారు. మెహర్ బాబా మంజిల్ ఈ మీమ్లో ఉండడము ప్రారంభించినప్పటికీ నప్పటి నుంచి ఒక్కొక్కసారి జలాలీ తరహాలో తీవ్ర కోపము ప్రదర్శించేవారు. అతిశయోక్తి కాకపోతే ఆయన నిప్పులాగా ఉండేవారని చెప్తారు. ఒక్కొక్కసారి ఆయన కోపాగ్ని చూసి మండలి వారు భయపడిపోయేవారు. ఆయన ఎదుట నిలబడ్డానికే భయపడిపోయేవారు. కొంతమంది అయితే పారిపోయి తమ గదుల్లో దాక్కుండేవారు. అలాంటి తీవ్ర కోపంతో ఉన్న సమయంలో మెహర్ బాబా గొంతు సింహం గాండ్రిస్తున్నట్టుగా ఉండేది. ఆ సమయంలో దగ్గరలో ఏది కనపడితే దాన్ని తోసుకుని ఎదురుపడ్డ వారిపై విసిరేసేవారు. అయితే ఈ తీవ్ర కోపం ఎంత త్వరగా వచ్చేదో అంతే వేగంతో ఆయన చల్లబడి ప్రశాంత వదనంతో కనబడేవారు. మెహర్ బాబా ఆజ్ఞానుసారము ఘనీ రంజు ఆదిలు ఎప్పుడూ ఆయన పక్కనే ఉండేవారు. ఆగస్టు పదకొండున పూనా నుండి బాపు బ్రాహ్మణ్ మంజిల్కు వచ్చారు. బాపు బ్రాహ్మణ్ అన్న అతను ఆ బాపు బాబాకు ఆగ్రహం కలిగించే రీతిలో మాట్లాడడంతో బాబా ఆకస్మికంగా గట్టిగా అతన్ని గొంతు వరకు పట్టేసుకొని పైకెత్తారు. బాపు చాలా బరువైన మనిషి, రెండు వందల పౌండ్ల బరువు.
బాబా అలా పైకెత్తి పట్టుకుంటే బాపు ప్రతిఘటించాడు. కానీ బాబా వదలలేదు సరికదా గట్టిగా పట్టుకొని మేడమెట్ల పైనుంచి కింద అంతస్తు వరకు కండబలం లేని బలహూ బలహీనుణ్ణి నెట్టినట్లు క్రింద వరకు నెట్టికి నెట్టుకొని వచ్చారు. ఆది, ఘని, రంజు ఒక్క గెంతు వేసి బాబాను అనుసరించి కింద వరకు వెళ్దామని మెట్లు దిగారు. క్రింద అంతస్తులో బాబా ఆగుతారేమో అనుకున్నారు. కానీ ఆయన అకస్మాత్తుగా వెనక్కి తిరిగేసరికి రంజు దారికి అడ్డంగా కనబడించాడు. దాంతో బాబా విసుగుతో గట్టిగా శబ్దం వచ్చేలా రంజు చెంపపై కొట్టారు. రంజు షాక్ తిన్నాడు. కొద్దిసేపట్లోనే బాబా తిరిగి దయార్థ హృదయులయ్యారు. ప్రేమగా లాలనగా మాట్లాడే మాట్లాడసాగారు. సారీ. తనతో మాట్లాడే వారికి ప్రోత్సహించేలా వీప్పై నిమురుతూ ప్రేమ ప్రేమగా సంభాషణ ప్రారంభించారు. బాబా కొట్టిన దెబ్బ నుంచి రంజు క్రమంగా కోలుకున్నాడు. ఒకరోజు బాబా సంతోషంగా అరమెర అరమరికలు లేకుండా మాట్లాడుతుంటే సరోషు, ఎందుకు బాబా ఒక్కొక్కసారి ఆకస్మికంగా మాపై తీవ్ర కోపంతో వ్యవహరిస్తావు అని అడిగారు. అందుకు సమాధానంగా బాబా ఇలా చెప్పారు. నాకు ఎప్పుడూ కోపం రాదు, దురుసుగా ఉండను. నాకు కోపం, గర్వం, కామం, సంతోషం, దుఃఖము అలాంటివి అసలు ఉండనే ఉండవు. అలాంటి విషయాలు నాకు అసలు లేవు. కానీ నేను ఎప్పుడైనా ఎవరిపైనైనా కోపంగా ఉంటే అది ఆ వ్యక్తిలో అంతర్గతంగా ఉన్న కోపం నా ద్వారా వ్యక్తమవుతుంది. మీ మంచి, మీ చెడు నా ద్వారా బహిర్గతం కావడానికి ఒక మాధ్యమంగా నేను ఉంటాను, అంతే. అంతేగాని అది అది బాబా కాదు. మనం అద్దంలో చూడండి, మీరు ఎలా ఉంటే అలాగే ఆ అద్దంలో కనబడతారు. అద్దంలో ఏ మార్పు ఉండదు. మీ ముఖంలో ఉన్నదే ఆ అద్దంలో కనిపిస్తుంది. మీ ప్రతిబింబం మరోలా కనబడే వీలుందా? అద్దంలో ఏం చూస్తావో అదే నీ అచ్చమైన రూపం. అద్దం లాంటి రూపం మాత్రం కాదు కదా. అద్దం అలాంటి రూపం కాదు కదా. మీరు ఒక గోడకు బంతిని ఎంత వేగంతో కొడితే అంతే వేగంతో తిరిగి నీ దగ్గరకు వస్తుంది. ఆ గోడలో చలనం ఉండదు, అంగుళం కూడా గోడ కదలదు. అంటే నీవు ఎంత వేగంతో గోడకి గోడపైకి బంతి కొడితే అంతే వేగంతో నీవు ఆ బంతిని తిరిగి అందుకుంటావు. ఇంతకు నేను చెప్పేదేమంటే, నేను మీకు ఎలా కనబడుతున్నా అది కేవలం నాలో కనిపించే మీ ప్రతిబింబమే.
నేను మాత్రము స్థిరంగా ఎలాంటి మార్పు లేని అద్దంలాగా, గోడలాగా ఉంటాను. ఆగస్టు పంతొమ్మిది వందల ఇరవై రెండులో సాకోరిలో బాబా కలిసిన కలిసిన బాబాను కలిసిన నావల్ తలాతి ప్రతిరోజు మంజిల్ ఈమీంకు బాబాను కలవడానికి రాసాగాడు. అతడు రోజంతా బాబా సాన్నిధ్యంలో ఉండి సాయంత్రం ఇంటికి వెళ్ళేవాడు. ఒక రోజున నావల్ తన స్నేహితుడు ప్రముఖ క్రికెట్ క్రీడాకారుడైనటువంటి హోర్ముంజీ జహంగీర్ వజీఫ్దార్ను బాబా దర్శనార్థం తీసుకొచ్చాడు. వజీఫ్దార్ ప్రముఖ క్రీడాకారుడు, వయస్సు ఇరవై తొమ్మిదేళ్లు. అతడు అతి కొద్ది కాలంలోనే బాబా శిష్యుడై ప్రతిరోజు మంజిల్కి రాసాగాడు. బాబా కోసం, మండలి వారి కోసం ప్రతిరోజు బ్రేక్ఫాస్ట్ని బ్రేక్ఫాస్ట్కి అని తాజా బ్రెడ్ తెచ్చేవాడు, తీసుకుని వచ్చేవాడు. నావల్ వజీఫ్దార్లు మంజిల్లో ఉండకపోయినప్పటికీ వారికి కూడా బాబా మండలి సభ్యుల్లాగానే పరిగణించారు. బాబా ఆజ్ఞలను ఓకే సారీ అండి. బాబా ఆజ్ఞలను, నియమాలను వారు తూచా తప్పక పాటిస్తూ ఉండేవారు. చిన్ననాటి నుండి కూడా మేర్వాన్కు ఆటలంటే ఎంతో అభిమానం. అలాంటిది ప్రముఖ క్రీడాకారుడు వజీఫ్దార్ మండలిలో చేరడంతో బాబాకు ఎంతో ఆనందం కలిగింది. వినోదం కోసమని సాయంత్రం కొంతసేపు గిల్లీ దండ, క్రికెట్ ఆడేవారు. లేదా బాగా దూరం నుంచి దూరము నడిచి వచ్చేవారు, వాకింగ్. ఒకసారి వజీఫ్దార్ జట్టు క్రికెట్ మ్యాచ్ ఆడుతున్నది. ఆట చూడడానికని బాబా బయలుదేరారు. అయితే ఆ రోజు వజీఫ్దార్కి తీవ్రమైన జ్వరం. ఆటలో పాల్గొనవద్దని డాక్టర్లు సలహా ఇచ్చినా కూడా బాబాతో పాటు అతను కూడా బయలుదేరాడు. మ్యాచ్ మొదలైంది. అందరిలో ఉత్కంఠ మొదలైంది, పెరిగింది. వజీఫ్దార్ జట్టు ఓడిపోయే పరిస్థితి ఏర్పడింది. వజీఫ్దార్ బాబా అనుమతి తీసుకుని బ్యాట్ పుచ్చుకుని గ్రౌండ్లోకి అడుగుపెట్టాడు. ఆరోగ్యం బాగా లేకున్నా అద్భుతంగా ఆడి ఎక్కువ పరుగులు సాధించడమే కాకుండా ఆ మ్యాచ్లో జట్టు విజయానికి కారకుడయ్యాడు. ఈ ఆటను చూస్తున్న బాబా మండలి వారందరూ ఆటగాళ్లను బాగా ప్రోత్సహించారు. బాబా అదే మైదానంలో మర్నాడు మండలితో గిల్లీ దండా ఆట ఆడారు.
ఇది ఏ ఊరు అనేది చెప్పలేదు. ఆ మెహర్ బాబా మండలి వారందరికీ వారి వారి మతాలకు సంబంధించినటువంటి సెలవు దినాలను పాటించేందుకు అనుమతి ఇచ్చారు. ప్రత్యేకంగా ప్రకటించిన పండుగ సెలవుల రోజున ముస్లింలు మసీదుకి మసీదుకి, హిందువులు దేవాలయాలకు, ఇరానీలు అగ్ని దేవాలయాలకు వెళ్ళేవారు. ఎవరైనా తమ పండగ సెలవు మర్చిపోతే తమ మతాలకు అతీతంగా ఉండదలిచారా అన్నట్లు బాబా గుర్తు చేస్తూ ఉండేవారు. సాంప్రదాయాలు, కర్మకాండలు మనల్ని బంధిస్తాయని బంధిస్తాయి అనేది బాబా ఉవాచ. ఏదైనా తాత్విక చింతన గురించి తెలియజెప్పే ముందు గాని, జై బాబా అండి, టైం ఉందా?
జై బాబా అమ్మ, టైం అయిపోయిందిరా. జై బాబా.
ఆ బాబా ఉవాచ అంతవరకు చదివాను. ఇది నాలుగు వందల తొమ్మిదో పేజీ, లాస్ట్ పారాగ్రాఫ్ నుండి చదవాలి.
సరే, జై బాబా. చాలా చక్కని విషయాలు చక్కగా తెలియజేశారు. నిజంగా బాబాతో జీవితం అనేటువంటిది ఎంత కఠినంగా ఉంటుందో మనకి ఇవన్నీ చదువుతుంటే తెలుస్తుంటది. అయితే ఆ కాఠిన్యం కూడా మన యొక్క ప్రతిఫల ప్రతి స్పందన ఆయనలో కనిపిస్తుంది. చక్కని ఒక సత్యాన్ని మనం తెలుసుకున్నాం.
అవును.
అయితే ఈ ఈ అద్భుతమైన గ్రంథాన్ని మనకిచ్చిన బాబాకి శతకోటి ధన్యవాదాలు తెలియచేయాలి. ఎందుకంటే ఆనాడు జరిగిన విషయాలన్నీ మనం చదువుతుంటే పూర్తిగా మనం తన్మయత్వం అందులో అందులో వెళ్ళిపోతాం. అక్కడే ఈ విషయాలన్నీ మన ముందే జరుగుతున్నాయా అనేటువంటి అద్భుతమైన అనుభవాన్ని కలిగించేటట్టుగా అద్భుతమైన గ్రంథాన్ని మనకు అందించారు బాబా. బాబాకి ధన్యవాదాలు తెలియజేద్దాం. మీరు కూడా చక్కగా చదివి వినిపించారు. మీకు బాబా ప్రేమాశీస్సులు మెండుగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఆ బాబాకి హారతి ఇద్దాం. శర్మ గారు బాబాకి హారతి ఇవ్వండి. జై బాబా.